Hi friends, welcome to my channel. ఇక గగన్ అయితే కోపంగా శరశ్చంద్ర వాళ్ళ ఇంటికి కారులో గన్ తీసుకుని ఇక కెమెరా తీసుకుని అయితే బయలుదేరి వెళ్తాడు. ఇక వెళ్ళి వెళ్ళగానే గేట్నైతే కాల్తో తన్నుతూ ఏ అపూర్వ ఏ అపూర్వ అని గట్టి గట్టిగా అరుస్తూ అయితే లోపలికి వెళ్తాడు. లోపల ఎవ్వరూ ఉండరు. ఇక ఇంకా గట్టిగా ఏ శరశ్చంద్ర అని అరవగానే ఇక అప్పుడే శరశ్చంద్ర, అపూర్వ ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఏంట్రా నా ఇంటికి వచ్చావు, నీకెంత ధైర్యం రా, ఎందుకు వచ్చావురా అని శరశ్చంద్ర అయితే అంటూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్ అంటూ ఉంటాడు, నా తల్లిని చంపాలని చూసింది ఈ అపూర్వ. ఇప్పుడే నా తల్లి స్పృహలోకి వచ్చి జరిగింది మొత్తం నాకు చెప్పింది. ఈ అపూర్వని బ్రతకనివ్వను అని గగన్ అయితే కోపంగా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు శరశ్చంద్ర అంటూ ఉంటాడు, ఏంట్రా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు నా భార్య గురించి అని అయితే అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ అయితే, బావా వీడు కావాలని అంటున్నాడు బావా, నేనే తప్పు చేయలేదు బావా అని అయితే అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ అంటూ ఉంటాడు, నువ్వే తప్పు చేశావో అనేది నేను చెప్తాను. అసలు ఈ అపూర్వ ఏం చేసిందో చెప్తే మీరందరూ కలిసే దీన్ని చంపేస్తారు అని అంటూ ఉంటాడు. అవునా, ఏం తప్పు చేసింది అని శరశ్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్ అంటూ ఉంటాడు, శోభాచంద్ర గారిని చంపింది ఈ అపూర్వే అని అనగానే ఒక్కసారిగా శరశ్చంద్ర షాక్ అయిపోతాడు. ఇక కేపీ అయితే సంతోషంగా నిజం తెలిసిందా అన్నట్టు మొహం పెడతాడు. ఇక అపూర్వ షాక్ అయిపోతుంది. బావా వీడు కట్టుకథలు అల్లుతున్నాడు నమ్మకు అని అపూర్వ అంటూ ఉంటుంది. నేను అన్ని ఆధారాలతోటే వచ్చాను, నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, నా దగ్గర కెమెరా ఉంది అని అయితే గగన్ అంటూ ఉంటాడు. ఇక శరశ్చంద్ర షాక్లో ఉంటే ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే కెమెరా ఉందని చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ ఉంటాడు. మరి కెమెరాలో నిజంగానే వీడియో ఉందా లేదా, అపూర్వ తన మనుషులతో డిలీట్ చేయించిందా లేదా, ఇప్పటికైనా నిజం తెలుస్తుందా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసేయండి. Thank you.